నమస్తే. మనము vidyaranya స్వామి వారు రాసినటువంటి వేదాంత పంచదశి వింటూ ఉన్నాము. అందులో ఆయన ఏం చెప్పారు? మొదట్లో సత్, రెండో టాపిక్ వచ్చి చిత్తు, మూడోది వచ్చి ఆనందం. ఈ సత్తు చిత్తు ఒకటేనని కనుక తెలిస్తే, అంటే అంతా ఒకటేనని కనుక తెలిస్తే అది ఆనందం అని చెప్తూ ఆయన ఏం చెప్పాడంటే, ఆ ఉన్న భగవతత్వం నుంచి ఉన్నదంతా ఒకటే నిజం, అబద్ధాలు బోలెడున్నాయి, ఆ అబద్ధాలనన్నీ తీసిపడేసి ఒక నిజం కనుక్కోవటం అన్న పద్ధతిలో చెప్పున్నారు. తర్వాత ఇంకోటి అదైపోయింది. అంటే ఫస్ట్ టాపిక్లో ఏం చెప్పారు? తత్వ వివేకం అన్నారు. ఆ తత్వ వివేకానికి ఆయన ఏం చెప్పున్నాడంటే, నీ వివేకాన్ని ఉపయోగించు, అంటే వివేకం అంటే నీ బుద్ధిని ఉపయోగించు, నీ తెలివి ఉపయోగించు, దాన్ని బట్టి నువ్వు కనుక్కో, ఎవరో ఏదో చెప్పారు అని కాదు, ఏది సత్యం ఏది అసత్యం అనేది నీ అవగాహనకే రావాలి అన్నట్టు చెప్పడం జరిగింది. దాంట్లో మొదటిది వచ్చేమో తత్వ వివేకం, రెండోది వచ్చేమో మహాభూత వివేకం, మూడోది వచ్చేమో పంచకోశ వివేకం, నాలుగోది వచ్చి ద్వైత వివేకం, ఐదోది వచ్చి మహావాక్య వివేకం అని చెప్పారు. సో ఫార్ భూత వివేకానికి చెప్పిన దాన్ని బట్టి ఏంటంటే పంచభూతాలు ఉన్నాయి, ఆ పంచభూతాలని వాటి ద్వారా సృష్టి వ్యక్తమైనట్టుగా కనపడుతున్నది అని చెప్తూ, రెండోది వచ్చేమో పంచకోశ వివేకం వచ్చేమో జీవుడు, ఆ జీవత్వం ఈ ఐదు వచ్చాయి. అంటే వీటన్ని అల్టిమేట్ ఏం చెప్పారు? ద్వైత వివేకం అంటే ఎక్కడో ఈశ్వరుడో భగవంతుడో ఉన్నాడు, ఇక్కడ మనం ఉన్నాము, అవన్నీ కాదు, ద్వైతం లేదు అనేమో నాలుగో చెప్తూ, మహావాక్య వివేకంలో ఏం చెప్పాడు? ఉన్నదంతా ఒకటే, అహం బ్రహ్మాస్మి, ఆ తర్వాత తత్వమసి, ప్రజ్ఞానం బ్రహ్మ, అయమాత్మ బ్రహ్మ అని ఒక్కొక్క ఉపనిషత్తులో నుంచి ఒక్కొక్క వాక్యం తీసుకొని వాటిని మహావాక్యాలు అంటారు. అంటే వాక్యం అంటే ఏంటంటే ఇంకా దానికి ఏమి అది కరెక్టా ఇది కరెక్టా అని విచారణ ఉండదట, it's a stamped అనమాట. అలాంటి మహావాక్యాలు ఆల్రెడీ ఉపనిషత్తులోనే చెప్పున్నారని వాటి గురించి వివరం చెప్పున్నారు. ఆ చివరి అంటే ఏంటి, మళ్ళీ ఇప్పుడు ఇంకా తర్వాత ఏం మొదలుపెట్టారు? చిత్రదీప. ఇప్పుడు రెండోది వచ్చేమో దీప పంచకం. అంటే దీపం అంటే ఏంటి? ఇప్పుడు ఇవన్నీ నువ్వు తెలుసుకోవాలంటే ఏం చేయాలి? దీపం పెడితే చీకటి పోతుంది. దీపం అంటే ఏంటి? నీ జ్ఞానాన్ని అప్లై చేయి అనేది ఇప్పుడు రెండో టాపిక్లో చెప్తూ, ఇందులో మొదటిది వచ్చి ఏం చెప్పారు? చిత్రదీప ప్రకరణం అని చెప్పారు. ఈ చిత్రదీప ప్రకరణం దాదాపు ఒక 14-15 క్లాసుల వరకు ఏదో వినడమో చదవడమో జరిగింది. కానీ ఎప్పటికప్పుడు అంటే ఆ మహానుభావుల యొక్క దాన్ని ఏమంటారు, వాళ్ళ మేధాశక్తి, ఆ తర్వాత వాళ్ళ జీవితాన్ని మనకు అందించిన విధానం అసలు వండర్ఫుల్ అనమాట. అది ఎన్ని జన్మల పుణ్యము. అంటే కారణం ఏంటి? ఇప్పుడు పర్సనాలిటీ డెవలప్మెంట్, పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటున్నారు కదా. ఈ పర్సనాలిటీ డెవలప్మెంట్ ఏంటి? మన మనస్సుని పద్ధతిగా ఉపయోగించి మనలో ఉన్నటువంటి పొటెన్షియాలిని బయటికి తెచ్చుకొని మనం సంతోషంగా ఉండడం, అంతకంటే ఇంకా ఏమీ లేదు పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటే. ఇప్పుడు ఇక్కడ చెప్పింది కూడా ఇండైరెక్ట్గా అదే. ఎట్లా సృష్టి అసలు ఎందుకు వచ్చింది? సరే, మనకు సంబంధించిన రెండు మాటలు అది ఏదో మా చెప్పడానికి. సృష్టి ఎవరు చెప్పినా ఏం చెప్పారు? సృష్టి అనేది వచ్చింది అంటే ముఖ్యంగా ఉపనిషత్తుల్లో సృష్టి వ్యక్తమైంది అంటే ఏంటి? ఉన్నది ఒక శక్తి. ఆ శక్తి ఎలా వ్యక్తమైంది? ఒక సగుణం అంటే ఒక ఆకారం రూపం అన్నమాట. ఈ ఆకారం వచ్చిన తర్వాత ఈ ఆకారానికి ఏం ఏర్పాటైంది? ఒక షాడో లాగా ఉంది, అంటే ఒక ఛాయ. దాన్ని ఛాయ అంటే ఏమీ లేదు అని అర్థం. ఆ ఛాయను ఏమన్నారు? మాయా అన్నారు. అంటే ఏంటి? ఈ ఈశ్వరుడు ఈ మాయా కలిసిన తర్వాత వీళ్ళకి కొన్ని సంకల్పాలు కలిగాయి. ఎవరికి? ఈశ్వరుడికి సంకల్పం కలిగింది అంటే, కానీ ఆ సంకల్పం ఏంటి? స్వచ్ఛమైన సంకల్పం. అంటే ఏదో నాకు కావాలి, ఏదో కావాలి అన్నటువంటి సంకల్పం కాదు. సృష్టి చేస్తే ఎట్లుంటుందని ఒక సంకల్పం కలిగి ఉండొచ్చు, కానీ ఆ శక్తి ఆయనది కాదు. మళ్ళీ ఒరిజినల్ శక్తి ఏంటి? నిరాకారంగా ఉన్నటువంటి ఆ శక్తి. ఆ శక్తి ఇట్లా రిఫ్లెక్ట్ అయింది. అంటే జస్ట్ ఇదంతా కూడా ఎవరి వాళ్ళ బుద్ధికి బట్టి మనం కనుక్కోవాల్సిందే తప్ప ఇది ఎంతవరకు ఏంటి అనేది చెప్పింది ఉపనిషత్తుల్లో చెప్పింది అయితే అన్నారు. అన్న తర్వాత ఏమైంది, ఏమొచ్చింది దానివల్ల? ఫస్ట్ వచ్చింది ఏంటి? స్పేస్ వచ్చేసింది, అంతే కదా. నేను వచ్చి ఇక్కడ కూర్చున్నాను కుర్చీలో. ఎక్కడ కూర్చున్నాను నేను? ఒక స్పేస్లో కూర్చున్నాను. అట్లాగే మనం ఫ్లైట్లో వెళ్ళేటప్పుడు తెలుస్తుంది, భూమి గుండ్రంగా ఉంటుంది, ఒక గోళంలాగా, పైన ఖాళీనే కింద ఖాళీనే. అంటే మనం ఎక్కడున్నాం? యాక్చువల్గా స్పేస్లోనే ఉన్నాం. కొంచెం మనం అప్లై చేసి చూస్తే, అంటే మనలో ఏమి ఉందో లేదో తీసి పక్కన పెట్టేస్తే మనం ఉన్నది ఎక్కడ? మనం భూమిని అట్రాక్షన్ చేసింది కాబట్టి భూమి మీదకి వచ్చి పడ్డాం. లేకపోతే మనం ఊగులాడుతున్నది కూడా స్పేస్లోనే. అంటే భూమే ఇంత పెద్ద భూమి అటు పైకి వెళ్లకుండా ఇటు కిందకి వెళ్లకుండా ఇట్లా గుండ్రంగా తిరుగుతుంది భూమి. సూర్యుని చుట్టూ తిరుగుతుంది భూగోళం అన్నారు కదా. ఈ మిగిలిన గోళాలు ఏవి తిరగడల్లా, తిరుగుతున్నది ఒక భూమే. ఆ భూమి మీద తిరుగుతున్నది ఎవరు? మనం తిరుగుతున్నాం అనుకుంటున్నాం. ఎప్పుడైతే మనం తిరుగుతున్నాం అనుకుంటున్నాం కాబట్టి కాలం వచ్చింది. ముందు కాలం లేదు కదా, ఖాళీలో కాలం లేదు, ఉన్నది స్పేస్. ఆ స్పేస్లో నుంచి ఏమొచ్చింది? ఇప్పుడు ఈయన ఈశ్వర రూపమైనటువంటి సగుణము ఈ మాయను పట్టుకున్నాడు కదా, అంటే సృష్టి చేద్దామనే సంకల్పం వచ్చింది కదా. ఎప్పుడైతే సంకల్పం వచ్చిందో అప్పుడు ఏమొచ్చింది అంటే ఒక ఆయనకు వచ్చినటువంటి ఒక థాట్ ఫ్లాష్ అయింది. అంటే ఒక ఆబ్జెక్ట్ అనుకుందాం, మనిషి అనుకోండి, జీవుడు అనుకోండి, లేదా భూమి అనుకోండి, గోంగూర ఏమన్నా అనుకోండి, ఒక ఆబ్జెక్ట్ వచ్చింది. అంటే ఏంటి? స్పేస్, టైము, ఆబ్జెక్ట్ మూడు. అంటే సృష్టి మొదలవడానికి కారణం ఏంటి? ఒక ఖాళీ ప్రదేశంలో ఒకటి వ్యక్తం అయితే దానికి ఒక టైం పెట్టాం. అంతకుముందు టైంలో అవన్నీ ఎక్కడున్నాయి? ఇప్పుడు మనం పెట్టిన టైము. మరి అసలు ఇవన్నీ ఎందుకు వచ్చాయి? ఆయనకు ఒక థాట్ వచ్చింది కదా, సంకల్పం వచ్చింది కదా, సృష్టి ఉంటే బాగుంటుంది ఏమో అనేటువంటి సంకల్పం మొదలైంది. సరే, బాగానే ఉంది. వచ్చిన తర్వాత ఇంకేం చేశాడు? గమ్మున కూర్చున్నాడా? కూర్చోకుండా ఏం చేశాడు? అవి చూడంగానే అవేంటి ఆ ఖాళీ గీళి అంత గందరగోళం చూడంగానే ఈయనకు ఒక భయం కలిగింది. ఏమైనా భయం కలిగింది? అమ్మో నేను సపరేట్ అయిపోయినాను, నేను అసలు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చాను, సపరేట్ అనేటువంటి ఒక భావం కలిగిందట. వెంటనే ఆయనకే ఒక ఆలోచన వచ్చిందట, నువ్వేంది సపరేట్, నువ్వు అది అంతా ఒకటే, ఇన్ని లేవు కదా అక్కడ ఉన్నది, నువ్వు ఒక్కడవే ఉన్నావు, నువ్వు అంత భయపడాల్సిన అవసరం లేదు అని థాట్ చెప్పింది. ఇక్కడ ఎంత వండర్ఫుల్ థాట్ అంటే, సృష్టి మొదలైంది కోరిక, భయం.
సృష్టి మొదలైంది కోరికతో మొదలైంది. కోరిక తర్వాత ఏం కలిగింది? భయం కలిగింది. ఈ భయం ఎట్లా పోగొట్టుకోవాలి? ఇప్పుడు మన సృష్టికి కూడా కారణం అదే కదా, మన కోరిక. అది కావాలి, ఇది కావాలి, అది కావాలి, ఇది కావాలి. అది అయిపోయిన తర్వాత ఉంటుందో పోతుందో, ఉంటుందో పోతుందో భయం, అంతే కదా. మరి ఈ భయాన్ని ఎట్లా పోగొట్టుకోవాలి? దానికైనా ఎంత వండరు, ఎన్ని వేల సంవత్సరాల నాడు చెప్పుంటారో మహానుభావులు మనకు తెలియదు. కానీ నువ్వు వచ్చింది అనుకుంటున్నది నీ ఆలోచనతోనేగా, అంతే కదా. ఈ ఆలోచన పోయేది ఎట్లా? నీ ఆలోచనతోనే పోగొట్టుకో, ఏం ఫరక్ పడదులే, మహా అయితే ఇది పోతుంది, దానివల్ల వచ్చే నష్టం ఏం లేదు లేని నీ థాట్ని అప్లై చేసి నువ్వు భయం పోగొట్టుకో అని అన్నారు. ఇప్పుడు ఇంత చెప్పింది ఏంటి? ఈ జరిగినవన్నీ కూడా ఒక మాయ అన్నారు. అంటే ఈశ్వర సృష్టి మాయను పట్టుకొని, మాయ అంటే ఏంటి? మాయ అంటే ఒక ప్రకృతి, దానికి ఏ శక్తి లేదు, అది జడశక్తి. కానీ అంటే శక్తి ఉన్నది, సారీ, శక్తి ఉన్నది అంటే అది ఎంత పనైనా చేయగలదు. కానీ దానికి ఆలోచన జ్ఞానం లేదు. ఆలోచన జ్ఞానం ఉన్నది ఎవరికి? ఈశ్వరతత్వానికి ఉన్నది. అట్లాంటి ఈశ్వరతత్వం ఉన్నటువంటి ఆ జ్ఞానం వచ్చి ఒక జీవతత్వంలో పడింది అంటారు. అంటే ఏంటి? ఇక్కడ ఇంకొక వండర్ఫుల్ టాక్ అద్వైతంలో ఏం చెప్తారంటే, నువ్వు నమ్ము నమ్మకపో, whether you accept it, you are not accepted, you are divine అంటాడు. అంటే ఏంటి? నువ్వు నమ్మినా నమ్మి చావకపోయినా నువ్వే దైవత్వానివి, నువ్వు తప్ప ఇంకోటి ఏం కాదు, నువ్వే దైవత్వానివి, నువ్వే నిజము అని చెప్పున్నాడు అని చెప్పాడు. సరే, ఇప్పుడు ఇంతవరకు ఓకే, అంటే ఈశ్వరతత్వం ఆ మాయను పట్టుకునింది, సృష్టి అయింది, మన జీవ సృష్టికి వచ్చాము, ఓకే అని చెప్పున్నారు. తర్వాత ఇక్కడ ఏం చెప్పారు? There are number of philosophies వచ్చాయి, అంతే కదా. ఇప్పుడు మనము ఒక ఏమంటారు దాన్ని, ఆహారం కూడా లేనటువంటి ఆది మానవుల్లాగా తిరిగినటువంటి మనము ఒకే చోట కూర్చొని ప్రపంచాన్నంతా మన దృష్టితో చూడడము, ఇంకా ఏదేదో చెప్తున్నారు, అవతల వాళ్ళ మైండ్ను కూడా మనము నడిపించే శక్తి అంటున్నారు. నిజంగా భగవతత్వంలో ఎక్కడా అది చెప్పలే. ఒక మైండ్ను మనం మైండ్ పట్టుకునే శక్తి భగవతత్వానికి లేదు. ఎవరి మనసు వాళ్ళదే. అంటే ఏంటి? అన్ని రకరకాల మనసులు అనేది కాకపోతే ఎనర్జీ ఒకటే, భగవతత్వం ఒకటే, కానీ తయారు చేసుకున్నటువంటి పాత్రలు డిఫరెంట్. తర్వాత మన వాళ్ళు అంటుంటారు కదా, సోలు వెళ్ళిపోయింది, సోలు వెళ్ళిపోయిందని. ఈ సోలుని అద్వైతులు ఒప్పుకోరు. సోలు లేదు, గోంగూర లేదు, ఉన్నది జీవత్వం, అది పోతుంది. ఎప్పుడు పోతుంది జీవత్వం? జీవత్వం కూడా నేనే ఈశ్వరత్వాన్ని దాటి భగవతత్వం అనుకున్నప్పుడు ఈశ్వరుడు లేడు, ప్రకృతి లేదు, మాయ లేదు, ప్రపంచం లేదు, ఉన్నది ఒకటేననే ఫిలాసఫీ అద్వైతంలో చెప్తారు. సో ఇప్పుడు అసలు ఒరిజినల్ టాపిక్ వద్దాం. ఇప్పుడు ఈరోజు నేను విన్న దాంట్లో ఆ మహానుభావుడు ఏం చెప్పున్నాడు? సరే, ఇప్పుడు ఇందాక చెప్పాం కదా, ఎట్లా అయితే భౌతికంగా మనం అభివృద్ధి చెందుతూ ఉన్నామో, మనకి మానసికంగా కొంచెం గొప్ప బుద్ధి మొదలైన తర్వాత, అంటే కొన్ని ఇప్పుడు సృష్టి మొదలైంది 1300 కోట్ల నాడు భూమి మొదలైందన్నారు. 1300 కోట్ల నాడు భూమి మొదలైతే సరే, సృష్టి ఎప్పుడు మొదలైంది అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి వ్యక్తమై ఉండొచ్చు. అదైపోయిన తర్వాత ఇంకా మానసిక వికాసం ఎప్పుడు వచ్చింది? దీనికి ఎక్కడా కూడా ఇమాజినేషన్ తప్ప ఇన్ని వేల సంవత్సరాల నాడు ఇన్ని సంవత్సరాలు అన్నట్టు కరెక్ట్గా ఎక్కడా చెప్పలే. నేను నిన్నటిదాకా పతంజలి ఎప్పుడో 6000 7000 సంవత్సరాల నాడని అనుకున్నా. ఈరోజు ఇంటర్నెట్ ఉపయోగించి చూస్తే 2nd century అని రాసున్నది. అట్లాగే కపిల సిద్ధాంతం అన్నాడు. కపిల సిద్ధాంతం కూడా నేను ఋషి ఎప్పుడో ఉపనిషత్తుల టైంలోనే చెప్పారేమో అనుకున్నా. అది కూడా 6th century. 6th century అంటే మన బుద్ధుడు వచ్చిన తర్వాత.
అంటే ఇండైరెక్ట్గా ఏం చెప్పారు, హిందూ మతం ఎప్పుడైతే డైల్యూట్ అవుతుందని కనిపెట్టారో అప్పుడు ఈ సిద్ధాంతాలని ఇంకొంచెం తీవ్రంగా వచ్చాయేమో అని నా మనసు కనిపించింది. అది కరెక్టా కాదని నాకు తెలియదు, ఎవరి విచారణలో వాళ్ళు తెలుసుకోవాల్సింది. సో ఇప్పుడు ఇక్కడ చెప్పింది ఏంటి, ఇక్కడ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఫిలాసఫీని తీసుకొని వచ్చారు. చెప్పాను కదా, అన్నమయ కోసము ఆయన చారువాకుడు, జీవితం శరీరమే ఆత్మ, అంతకంటే ఇంకేం లేదు, హాయిగా తిని పోదామని ఆయన చెప్పాడు. దాని తర్వాత ఇంకొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఈ శరీరం కాందేదో ఉందయ్యా, ప్రాణము మనసేదో కనిపిస్తుంది అని వాటికి రెండు పేర్లు పెట్టున్న తర్వాత ఎక్కువ మన విద్యారణ్యుల వారు కపిల సిద్ధాంతాన్ని ఈ మరి ఎక్కువ పతంజలిని ఎక్కువ డిస్కస్ చేశారు. మరి ఎందుకో మనకు తెలియదు. ఇప్పుడు కపిల సిద్ధాంతం ఏం చెప్పింది, ఈయనేమంటాడంటే కపిల సిద్ధాంతం అంటే సాంఖ్యం అంటాడు. సాంఖ్యం అంటే మళ్ళీ భగవద్గీతలో ఉన్న సాంఖ్యం కాదు. భగవద్గీతలో ఉన్న సాంఖ్యం పేరు జ్ఞానయోగం. అక్కడ మళ్ళీ నాలుగు ఉన్నాయి కదా. ఇది వచ్చేంటి, ఇది కపిల సిద్ధాంతం. ఏం చెప్పాడు ఈయన కపిల సిద్ధాంతం? రెండున్నాయి ప్రిన్సిపల్స్. ఒకటేమో ప్రకృతి ఉంది, రెండోదేమో పురుషుడుంది. ప్రకృతి పురుషుడుంది. ఈ ప్రకృతి పురుషుడిలో ఇప్పుడు ఈ జీవు ఉంది కదా, జీవుడే చైతన్యం, ఇది అసంగుడు, ఏ గుణాలు అంటనివాడు. మరి కాకపోతే మరి ఇప్పుడు దీనికి ఈయన విద్యారణ్యుల స్వామి ఏం క్వశ్చన్ వేస్తారు, కరెక్టేనయ్యా, ఈశ్వరుడికి ఏం గుణాలంటావు, ఈశ్వరుడు మంచివాడని నువ్వు చెప్తున్నావు, మరి ఈ అనుభవాలన్నీ ఎక్కడివి? ఇప్పుడు ఇందాక అనుకున్నాం కదా కర్త భోక్త అని. కర్త అంటే చేసేవాడు, భోక్త అంటే అనుభవించేవాడు. అంటే కర్త ఇప్పుడు నేను చేస్తున్నాను, నేను చేస్తేది నేను అనుభవిస్తాను. ఎక్కడ అనుభవిస్తాను నేను? శరీరానికి ఏముంది అనుభవం? మళ్ళీ నా మనసే కదా అనుభవించేది, మళ్ళీ మనసే. మరి ఈ కర్త భోక్త లేకపోతే మరి అనుభవించేది ఎవడు? అంటే ఈశ్వరుడే అనుభవిస్తాడా అంటే దానికి అంత పెద్దగా ఆయన సిద్ధాంతంలో చెప్పలేదు. కాకపోతే ఆయన ఏం చెప్పాడు, ఈ పవిత్రత కావాలి, స్వచ్ఛత తెచ్చుకోవాలి, ఈ ప్యూరిటీని పోగొట్టుకున్నప్పుడు అంతా ఒకటే అవుతుంది అన్నట్టు ఆయన చెప్పాడు. పతంజలి ఏం చెప్పాడు, ఈశ్వరుడున్నాడు, ఈశ్వర గుణానికి ఈశ్వరుడు అనేవాడు మళ్ళీ ఆయన ప్యూర్ కాన్షియస్నెస్, మళ్ళీ ఆయన్ని చేరటానికి కూడా నువ్వు పవిత్రం కావాలి అని చెప్పారు. అంటే ఈ థియరీని వీళ్ళు ఏమంటారు అంటే బికమింగ్ అంటారు. ఇప్పుడు మనం చాలామంది ఆధ్యాత్మికంగా ప్రాక్టీస్ చేస్తున్న వాళ్ళందరూ చెప్తూ ఉంటారు బీయింగ్, బికమింగ్. బికమింగ్ అంటే ఏంటి, ఎక్కడో ఏదో ఉంది, అది నేను కావాలి అనుకోవటం బికమింగ్ అంతే కదా. భగవంతుడు ఎక్కడో ఉన్నాడు, నాలుగు చేతులు ఉన్నాయి, ఆరు చేతులు ఉన్నాయి, ఆయనకు నేను పుణ్యం చేస్తే నన్ను స్వర్గానికి తీసుకెళ్తారు, పాపం చేస్తే నరకానికి తీసుకెళ్తారు, యముడు వస్తాడు, దున్నపోతు మీద ఎక్కువస్తాడు, ఎత్తుకొని ప్రాణాలు ఎత్తుకొని పోతాడు యముడు. ఆ తర్వాత కొన్నాళ్ళు మన పుణ్యానికి అనుగుణంగా కొన్నాళ్ళు స్వర్గంలో ఉంచాడు, తర్వాత మళ్ళీ కిందకి తీసుకొచ్చిన తర్వాత నరకంలో పడేస్తారు. ఇవన్నీ కూడా థీరీస్. ఎందుకంటే మనిషి మంచిగా ఉండడానికి పెట్టుకొని ఉండొచ్చు రూల్స్. ఆ రోజుల్లో అంతే కదా, చిన్న చేప పెద్ద చేపను, పెద్ద చేప చిన్న చేపను మింగుతుంది అంటారు. అంటే యుద్ధం చేస్తారు, భార్యలతో సహా ఎత్తుకొని పోయేవాళ్ళు. మన చరిత్ర ఏమి చాలా చిన్న చరిత్ర ఏం కాదు, రకరకాలుగా చంపేసుకునేవాళ్ళు. అంటే ఏంటి, జీవత్వం వచ్చిన తర్వాత, ఐడెంటిటీ వచ్చిన తర్వాత చాలా సమస్యలు వచ్చాయి. వాటిని పెట్టడం కోసం ఈ ధర్మము, మోక్షము, తర్వాత జీవత్వము, పరమాత్మతత్వం, అట్లా పాపం ఒకటొకటి ఒకటి మహానుభావులు పెట్టుకుంటూ కూడా ఉండుండొచ్చు. ఇప్పుడేంటి, ఇప్పుడు దాన్నంతా ఆ సిద్ధాంతాన్ని ఏమని చెప్పారు? బికమింగ్ అన్నారు. బికమింగ్ అంటే ఏంటి? ఇంకొకటి ఉంది, అలా నేను కావాలి అని. పతంజలి ఏం చెప్పాడు? ఈశ్వరతత్వం ఉంది, కాకపోతే నువ్వు బికమింగ్ అయిన అంటే నీకు ఈశ్వరుడికి కొంచెం తేడా ఉంటుంది, ఎప్పటికీ నువ్వు భగవతత్వానివి కాలేవు అని బికమింగ్ థియరీ చెప్తారు. అంతే కదా. భగవద్గీతలో వేరే ఎక్కడో ఉన్నాడు, ఆయన పూజ చేస్తాము, అక్కడికి వెళ్తాము, లయమవుతాం, ఇటువంటివన్నీ చెప్పడం జరిగింది. అట్లాగే కర్మ వచ్చేటప్పటికంటే ధర్మాన్ని చెప్పారు. నీ కార్యం నువ్వు నిర్వర్తించు, పుణ్యఫలాలు నీకంటావు అని మనసు నిశ్చలమవుతుంది అని కర్మ సిద్ధాంతం చెప్పారు. అట్లాగే యోగం ఏం చెప్పారు? నిన్ను నువ్వు శుద్ధి చేసుకో, అంతే కదా. యమ నియమ ఆసన ప్రాణాయామ ధారణ ధ్యాన ప్రత్యాహార అంటే ఏంటి? నీ శరీరాన్ని శుద్ధి చేసుకో, నీ ప్రాణాన్ని శుద్ధి చేసుకో, నీ మనసును శుద్ధి చేసుకో. శుద్ధి చేసుకున్న తర్వాత నువ్వు సమాధి స్థితికి వెళ్తావు, సమస్థితిలో ఉంటావు, అదే కైవల్యం అవుతుంది అన్నట్టు చెప్పారు. కాకపోతే ఈశ్వరుడు జీవుడు ఒకటని ఆయన చెప్పలేదు. సో ఇప్పుడు దీన్ని కంప్లీట్గా మన అద్వైత తత్వంలో ఈయన పంచదశ చెప్పినటువంటి ఈ మహానుభావుడు, ఇది కూడా ఈయన సొంతంగా చెప్పాడు అనడానికి లేదు. ఎప్పుడో ఫస్ట్ ఫస్ట్ ఉపనిషత్తులు వచ్చినప్పటి నుంచే. ఇప్పుడు శంకరాచార్య గారు ఉన్నారు కదా, శంకరాచార్య గారి గురువు గారు గోవిందాచార్యులు గారు, గోవిందాచార్యుల శిష్యు గురువు గారు వచ్చి గౌడపాదాచార్యులు గారు. గౌడపాదాచార్యుల కంటే ముందే మాండూకోపనిషత్తు రాశారు. అంటే కొన్ని వేల సంవత్సరాల నాడే చెప్పి ఉండొచ్చు. ఈయనేం చెప్తాడు? బికమింగ్ అనేదాన్ని ఈయన కంప్లీట్గా ఒప్పుకోడు. ఉన్నది బీయింగే. ఈ బీయింగ్ ఎట్లా చెప్తాడు? బీయింగ్ అంటే ఏంటి? ఉన్నది ఒకటే. ఉన్నది ఎవరా ఒకటి? ఉన్నది ఒక పరమాత్మ తత్వం ఒకటే ఉంది. ఇప్పుడు నువ్వేమనుకుంటున్నావు? ఈశ్వరుడు వచ్చి నాలో కూర్చొని ఉన్నాడు అంటున్నావు, పంచభూతాలు అంటున్నావు, ఇవన్నీ కూడా అబద్ధం అంటాడు. మరి అబద్ధం అయితే ఎందుకయ్యా చెప్పావు? పంచభూతాలనో పంచకోశాలనో ద్వైతం అన్నావు, మహా ఇవన్నీ ఎందుకు చెప్పావు అంటే, అబద్ధం అంటే ఏంటి? ఎందుకు అబద్ధం అంటాము? నువ్వు నిజం తెలుసుకోవాలి అంటే అబద్ధాలన్నిటి గురించి నీకు వివరం తెలియాలి కదా. నిజమేంటి? నిర్వికల్పం నిజం అంటాడు. నిర్వికల్పం అంటే ఏంటి? ఏ సంకల్పం లేకుండా ఉన్నటువంటి స్థితి పరమాత్మతత్వం. మరి కొంచెం సంకల్పం చేశాము అంటే ఏంటి? ఈశ్వర సృష్టికి సంకల్పం చేశాడు కదా. చేసిన తర్వాత ఏం చేశాడు? బోలెడు బోలెడు ప్రకృతి, ప్రమాదాలు, జబ్బులు, మనుషులు, బాధలు, కష్టాలు, ఇవన్నీ కూడా మళ్ళీ జీవత్వం దగ్గరికి తీసుకొచ్చాడు. అది వికల్పం. మళ్ళీ నువ్వేం చేయాలి? వికల్పం నుంచి మళ్ళీ సంకల్పం చేయాలి. సంకల్పం ఏంటి? భగవతత్వానికి వెళ్ళాలో అన్నప్పుడు ఏమవుతుంది? ఈ ఈశ్వరుడు మాయ నీలో నుంచి జారిపోతాయి. ఇప్పుడు మన సమస్య అంతా ఏంటి? మాయ. ఇప్పుడు ఈ చాప్టర్లో మహానుభావుడు చెప్పలేదు కానీ నాకు అర్థమైంది ఏంటంటే, మాయ అంటే వేరేదేం కాదనిపించింది, మనస్సే. అంతే కదా. ఇప్పుడు ఈ జిమ్మిక్స్ అన్ని చేస్తున్నది ఎవరు? మరి ఇప్పుడు అసలు మనం దుఃఖపడుతున్నానికి కారణం ఎవరు? శరీరమా? శరీరకేం తెలుసు? ఏం తెలియదు కదా. దుఃఖపడుతున్నదంతా ఎవరు? మనసు.
మరి అక్కడ సృష్టి జరిగించిందంతా కూడా ఎవరు? మాయ అంటే మళ్ళీ అక్కడ కూడా మళ్ళీ మాయ ఏమి లేదన్నారు కదా. అంటే ఆయన సంకల్పం చేసి మాయ ద్వారా ఈ సృష్టి వచ్చినట్టు చెప్పడం జరిగి ఉండొచ్చు. అందువల్ల ఇప్పుడు ఈయన ఏం చెప్తాడు, ఇప్పుడు మనం చేయాల్సిందేంది, ఈ ప్రకృతి మాయ అనే దాన్ని అదంతా ఏమి లేదు అని దాన్ని మళ్ళీ ఇంక పదం వాడండి, రెగ్యులరైజ్ చేసుకోవాలి మనసును అంటుంటాం కదా, అట్లాగే ఈ ప్రకృతిని కూడా నువ్వు రెగ్యులరైజ్ చెయ్యాలి అన్నట్టు చెప్పాడు. అంటే మరి ఈ ప్రకృతిలో మనకి ఇస్తున్నటువంటి సమస్యలు ఏమేంటి? ప్రకృతి మాయ సృష్టించింది ఏంటి? ఈశ్వరుడు మాయ కలిపి ప్రపంచాన్ని సృష్టించారు. తర్వాత ఇంకేం సృష్టించారు వాళ్ళు? ఈశ్వరుని కూడా ఆయన ఆ ఈశ్వరుడు మాయతోటే కదా సృష్టి కూడా జరిగింది అంటున్నాడు కదా. ఇప్పుడు మన సమస్య ఏంటి? మన సమస్య ఈశ్వరుడు, మన సమస్య ఈశ్వరుడు కూడా సమస్య అంటాడు. రెండో సమస్య ఏమంటాడు? ప్రపంచం సమస్య అంటాడు. ఈశ్వరుడు ఎట్లా సమస్య? ఈశ్వరుడు అంటే ఎవరు? Inner self. Inner self అంటే ఏంటి? కూటస్థం ఒకటి ఉన్నది. ఇప్పుడు మనం ఏమనుకుంటున్నాము, ఆ కూటస్థాన్ని ఇన్నర్ సెల్ఫ్ తోటి మనం వెళ్ళడాల. మనం వెళుతున్నది ఎంతసేపటికి ఏంటి? జీవత్వం. జీవత్వం అంటే సోలు, ఆ సోలు వెళ్ళిపోతుంది. ఈ ప్రపంచం అనేది సత్యము. ఆ తర్వాత నేను నా అపవిత్రత అంతా పోగొట్టుకుంటే నేను పరమాత్మ తత్వానికి చేరుకుంటాను. ఇదే ఎవరు చెప్పిన సాధనైనా. ఇవన్నీ కరెక్ట్ కాదు. అపవిత్రం లేదు, స్వచ్ఛం లేదు, ఏమి లేదు. నువ్వు ఆల్రెడీ శుద్ధి జరిగిన వాడివే, నువ్వు ఆల్రెడీ సిద్ధ వస్తువే. సిద్ధ వస్తువైనప్పుడు ఇంకా పొందడానికి ఏముంది? కొత్తది ఏదన్నా ఉంటే నువ్వు పోయి పొందుకుంటావు. ఆల్రెడీ నువ్వు సిద్ధమైన వాడివి, నువ్వే డివైన్ అన్నప్పుడు నువ్వు పవిత్రుడివే, నువ్వు అపవిత్రుడివి కాదు. మరి ఎందుకు ఇదంతా జరుగుతున్నది? ఈ ప్రకృతి మాయ వీటిన్నింటినీ మనం ఎలా జయించాలి? ఎలా అంటే దానికి వాళ్ళు ఏం చెప్పారంటే, నువ్వు ఈశ్వరుణ్ణి కనుక్కోవాల్సిన బాధ అవసరం లేదు, పరమాత్మతత్వం ఆల్రెడీ ఉంది, నువ్వు కనుక్కుంటే నీకేం అంది చావను అందదు, నీ బుద్ధిని శుద్ధి చేసుకో అంటాడు. ఎంత వండర్ఫుల్ చూడండి. అంటే ఇప్పుడు మన సమస్యల్లో ఏంటి? మన బుద్ధి. మన బుద్ధి ఏంటి? మనం వేరు, అంతా వేరు, భేదం. తర్వాత నాకు అది కావాలి, ఇది కావాలి, భేదం. నాకు ఈ జబ్బు ఆ జబ్బు భేదం, ఉంటానా పోతానా, ఇవన్నీ భేదం. అంతే, భేదమే. అంటే ఈ భేదభావం గనక నువ్వు శుద్ధి చేసుకోగలిగితే ఉండేదంతా ఒకటేనన్నటువంటి అవగాహన నీకు వస్తుంది. అట్లా నువ్వు ప్రయత్నం చేసుకుంటూ పోవాలి తప్ప నువ్వు వేరు, ఈశ్వరుడో ప్రపంచమో ఇవన్నీ నీకు ఇబ్బంది పెట్టేవి కాదు. నేను ఎట్లనయ్యా, నేను ప్రపంచంలోనే ఉన్నాను కదా, నేను ఎట్లా పెట్టుకుంటా ఉంటే ఉండు ఉండు, కానీ వాటిని నువ్వు చేయాల్సినవన్నీ నీ ద్వారా అవుతున్నాయి, వాటికి నువ్వు మానసికంగా తెచ్చుకోవాకంటాడు. అంటే మాయ మళ్ళీ ప్రకృతికి లోబడవాక అంటాడు. మళ్ళీ ప్రకృతి అంటే ఇక్కడ నాకు అర్థమైంది, ప్రకృతి అంటే మనసే. మనసుకు లోబడవాకు, మనసు మీద నువ్వు కూర్చో, పని చేయించు. మనసు మీద నువ్వు ఎప్పుడైతే నువ్వు పని చేయిస్తావో నువ్వు ఈశ్వరుడివి. నీ మనసు నువ్వు చెప్పినట్టు వింటోంది, నువ్వు ఈశ్వరుడివి. నువ్వు చెప్పినట్టు వినలేదు, బద్ధుడివి. మళ్ళీ ఇంకా తమాషాగా చెప్తాడు, ఏది గౌడపాదాచార్యులే రాశాడట. మరి ఏందయ్యా మరి మాయ ఏమి లేదు, నువ్వే దైవత్వం అంటున్నావు కదా, మరి ఎట్లా నేను కనుక్కొని ఎడవాలి అంటే, పోయి నువ్వు బోడి మాయని అడగవయ్యా అంటాడు. ఏంటి మాయని మాయ అంటే ఏమి లేదనే కదా, మరి ఏం అడగ కనుక్కోవాలంటే బద్ధుడివి కాదు, మోక్షము కాదు, నువ్వు చేసి ఏడవాల్సిన సాధన కూడా ఏమీ లేదు, అంతా ఏం లేదు ఇక్కడ, అది కూడా మాయేను. కాకపోతే ఏంటంటే ఇదంతా మాయ, నీ మనస్సు నాటకం అనే విషయాన్ని నువ్వు గుర్తించు, నువ్వు చేయాల్సిన అవసరం ఏమీ లేదు.
ప్రతిదీ నువ్వు గుర్తించు, అంటే రికగ్నైజ్ చెయ్యి, అంతే. అంతే తప్ప ఇంకొకటి ఎక్కడో ఏదో ఉందని ఎవరు ఏం చెప్పలేదు. ఉన్నదంతా ఒకటే. అది నీ బుద్ధిని ఉపయోగించి నువ్వే కనుక్కో, అంతే తప్ప బ్లైండ్గా ఆ ఆరాధనలు ఈ ఆరాధనలు వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని నువ్వు అని నమ్మి వెళ్ళవాకు. Nothing to do, nowhere to go. ఎప్పుడైతే ప్రకృతిది ఉంటుంది, నీ ద్వారా పని జరుగుతుంది, ప్రాసెస్ అయిపోతుంది, దానికంత టెన్షన్ పడక్కర్లేదు. క్యా ఫర్క్ పడతా హై అని చెప్పిన పదాలు ఇవన్నీ కూడా ఉపనిషత్తుల్లో చెప్పింది, ఇవన్నీ మన సొంతం కాదు. అందుకని ఎప్పుడు కూడా రిలాక్సింగ్గా ఉండు. రిలాక్స్ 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 అంటే ఈ మాయ నిన్ను నాటకం వేస్తుంది అనేటువంటి విషయం నువ్వు గ్రహించు. మాయా మనసు ఒకటే, దాన్ని కాస్త రికగ్నైజ్ చేసి దాన్ని బుజ్జగించు. అప్పుడు ఎప్పుడైతే దాన్ని చేసావో అప్పుడు నువ్వు ఈశ్వరుడు అయిపోతావు. అప్పుడు నీకేం తెలుస్తుంది? ఈశ్వరుడు కూడా లేడు. ఎలా తెలుస్తుంది? ఇప్పుడు మనం ఏమనుకుంటున్నాము? దానికి వండర్ఫుల్ ఉదాహరణ ఎప్పుడు అద్వైతంలో చెప్తాడు. అద్వైతంలో ఉదాహరణ అంతా బంగారం, కుండ, మట్టి. ఈ మూడు ఎలా చెప్తాడంటే ఏ కాంటెక్స్ట్కి అనుగుణంగా ఆ కాంటెక్స్ట్ని వాడతాడు. ఇప్పుడు మనం ఏమనుకుంటున్నాము? సర్పం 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 అని భయపడుతున్నాం, పామును చూసి భయపడుతున్నాం. ఇక్కడ పాము ఎట్లా వచ్చింది? అసలు ఉన్నది కనపడుతున్నది ఏంది? మళ్ళీ ఉన్నదనడంలా కనపడుతున్నది ఏంటి? తాడు, రజ్జువు. ఇప్పుడు ఎప్పుడైతే నువ్వు గ్రహించావో సర్పం లేకుండా పోతుంది. ఎట్లా గ్రహిస్తావు? దీపం తీసుకొని వెళతావు. ఇప్పుడు అదే కదా చిత్రదీప ప్రకరణం చెప్తున్నాడుగా. చిత్రదీపం అంటే దీపం తీసుకొని వెళ్తావు. దీపం అంటే ఏంటి? నీ జ్ఞానాన్ని అప్లై చేస్తావు, నీ బుద్ధిని అప్లై చేస్తావు, నీ మనసును అప్లై చేస్తావు. దీపం తీసుకొని వెళ్ళినప్పుడు నీకేం కనపడుతుంది? అది తాడులాగా కనిపిస్తుంది. తాడు మళ్ళీ ఇంకా ఏమనిపిస్తుంది? అక్కడ నిజంగా చెప్తే తాడు కూడా లేదు. అంటే లేని తాడు ఉన్నట్టుగా పాములాగా కనపడుతుంది తప్ప అక్కడ తాడు లేదు, పాము లేదు. ఇక్కడ తాడెవరు? ఈశ్వరుడు. పాము ఎవరు? మాయ. కనపడుతున్నది ఎవరికి? దీపం తీసుకొని వెళ్ళింది ఎవరు? మనం అనుకుంటున్నాం కదా, మళ్ళీ అది కూడా లేదు. ఆ తాడు పామే లేకపోతే నువ్వెక్కడి నుంచి వచ్చావు? ఉన్నదంతా ఎవరు? ఏమీ లేని శూన్యం, అంటే స్పేసే ఉంది. ఈ స్పేస్లో ఏమేమి ఎందుకు వచ్చినాయి? ఇందాక చెప్పుకున్నాం కదా, కోరిక భయం వల్ల మనం ఎక్స్పాండ్ చేసుకుంటూ పోతున్నాం. ఇప్పుడు మనం ఏం చేయాలి? ఆ కోరిక భయాన్ని తగ్గించుకుంటూ చిన్నగా ఈ శూన్యతత్వ, శూన్యం కూడా అంతలా మళ్ళీ ఆ ఏ ఉండడం అనేటువంటి తత్వానికి మనం చేరుకుంటూ రావాలి. దాన్ని ప్రయాణం అన్నారు. నువ్వు ప్రయాణం స్టార్ట్ చేసిన మరుక్షణమే విపరీతమైనటువంటి డిఫరెన్స్, ఆనందం నీకు తెలుస్తుంది. ఎందుకు? మాయ మీద కూర్చోవడం మొదలుపెట్టావు కదా. మాయ అంటే ఎవరు? మనసు చేస్తున్నావు కదా. మరి మిగిలినవన్నీ ఏంటండి? ఇవన్నీ ఉన్నాయని ఉన్నాయా? ఉంటాయి. ఈ ఉపాధి ఉంది కదా, ఈ శరీరం ఉంది కదా. ఈ శరీరానికి ఒక భర్త, ఈ శరీరానికి ఒక తల్లి, ఈ శరీరానికి ఒక చెల్లెలు, ఈ శరీరానికి మనవడు, ఈ శరీరానికి మనం ఉన్నాయి కదా. అవన్నీ ఉపాధి, శరీరం తీసుకున్నదే కదా. మరి వాటిని ఎట్లా ఏం చేస్తావు? ఉండని, నీకు అవకాశం ఏదన్నా ఉంటే చేయగలిగితే అది భగవంతుడి పనిలాగా నిర్వర్తిస్తున్నామని చేస్తూ నీలో నువ్వు ఉంటూ, నీలో ఎవరు? నీలో నువ్వంటే ఎవరు? నువ్వు కూటస్థానివి, నీ ఇన్నర్ సెల్ఫ్.
ఇది ఉపాధి. ఇది ఇన్నర్ సెల్ఫ్లో ఉంటూ ఇన్నర్ సెల్ఫ్ను కూడా దాటి ఉన్నదంతా అదే తత్వం అనేటువంటి విషయానికి చేరడమే సాధన అని. అసలు సాధన కూడా చెప్పలే ఆయన, సాధన లేదు, రికగ్నైజ్ చేయడమే. అద్వైత సిద్ధాంతంలో సాధన లేదు, పొందటం లేదు, పోగొట్టుకోవటం లేదు, ఏమీ లేదు. ఉన్నదని రికగ్నైజ్ చెయ్యి. రికగ్నైజ్ ఎలా చెయ్యాలి? ఏదో ఒక అరగంట ధ్యానం చేసి కళ్ళు మూసుకుంటే కాదు. శ్రవణం, మననం, నిధిధ్యాస 24 గంటలు జరిగినప్పుడు నీకు విషయం తెలుస్తుంది, రికగ్నైజ్ చేస్తావు అని ఈరోజు టాపిక్లో చెప్పారు. రేపేం మాట్లాడతారో రేపు చూసుకుందాం. నమస్తే.